హాయ్ ఫ్రెండ్స్, మేం మేము ఈరోజు వనభోజనానికి వెళ్తున్నాం. వచ్చేయండి అందరూ.
హాయ్ అండి, నేను మీ Sujatha Ratnavath. ఇవాళ మేము ఫ్యామిలీ అందరితో కలిసి వనభోజనానికి వచ్చాము. సంవత్సరం మొత్తంలో ఒక్కరోజు ఇలా బయటకు వచ్చి గడిపితే ఎంత బాగుంటుందో కదా. ఈ వంట చేసుకోవడానికి ఫాస్ట్ ఫాస్ట్గా ఆ పొయ్యిని ప్రిపేర్ చేసుకుంటున్నాం. మొత్తం బొట్లు పెట్టేసి అంతా రెడీ చేసుకుంటున్నాం, వంట చేసుకోవాలి కదా. సో పిల్లలతో కలిసి నేనైతే అక్కడక్కడ ఉన్న కట్టెలన్నీ ఏరుకొచ్చినాం అన్నమాట వంట చేసుకోవడానికి. ఇక మా అక్క నేను కలిసి గుగ్గిళ్ళు పెట్టేసాం స్టార్టింగే. ఫస్ట్ గుగ్గిళ్ళు కుక్ చేసుకోవాలి. మేము వనభోజనానికి వచ్చాం. గుగ్గిళ్ళు వండాక కోడిని కట్ చేసి కోడి కూర వండుకొని తినాలి.
ఏ వన్ టూ త్రీ. కోయారే కోయ్ కోయ్ కోయ మామారే సందమామ కోయ్ కోయ్ కోడి కోయ్. వేగి వేగి.
కాట్రే కొని కసనా దేవేందర్ బియా
मार बकरा आयो कोणती अब आरो होते.
కత్తే తయారవుతా దొడ్డే తే లారేస్ కా.
దొడ్డి లారేత.
అరే అరే ఈ కుకుడికి కుకుడికి
కార్ కోని ఆటో थे.
పాడ్ బకెట్ పాడ్. కోడి రెడీగా సో కాటన్ జల్ గడ్ జల్ గడ్ జల్.
ఏ కోయారే కోయ్ కోయ్ కోయ ఏ देखो देखो रे हमार कुकड़ी देखो रे.
పిల్లలందరూ ఆడుకుంటున్నారు, మా నాన్నతో మమ్మీతో బాగా టైంపాస్ చేస్తున్నారు. అది ఇది అని బాగా మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే. అబ్బబ్బా, రోజు ఏదో ఒక టెన్షన్స్ ఏదో ఒక ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూనే ఉంటాం. బిజీ బిజీ లైఫ్లో ఉంటారు కదా. ఒక్కరోజు సంవత్సరానికి ఒక్కరోజు ఇలా బయటకు వచ్చి చూడండి ఎంత బాగుంటుందో కదా ఫ్యామిలీ అందరితో కలిస్తే. చాలా మాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీ ఇప్పుడే మా అన్న మా చెల్లి ఇద్దరు వచ్చారు. స్టార్టింగ్ నుంచి రాకుండా ఇప్పుడు వచ్చారు, అన్ని పనులు తప్పించుకొని. సో ఫస్ట్ మొత్తం మేమే చేసాము, వీళ్ళు మధ్యలో వచ్చారు, ఏదో ఒక పనులు చెప్తారని మధ్యలో వచ్చారు వీళ్ళు, స్టార్టింగ్ రాకుండా. ఇంకా రమ్మంటుంటే కూడా రావట్లేదు, అక్కడే ముచ్చట పెట్టుకుంటూ అక్కడనే కూర్చున్నారు. ఇప్పుడైతే మా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. మా అక్క ఫస్ట్ అయితే గుగ్గిళ్ళు వండేస్తుంది అనమాట. సో మేము ఇలా బయటకు వచ్చినప్పుడు వనభోజనానికి వచ్చినప్పుడు ఒక అమ్మవారిని చేస్తాం అన్నమాట. ఒక రాయి పెట్టేసి ఒక చెట్టు దగ్గర బొట్లు పెట్టి అక్కడ కోడింగ్ వస్తాం. కోడింగ్ కోసి కళ్ళు పోసి, తెలుసు కదా అమ్మవారికి ఎలాగో అందరు కళ్ళు పోస్తారు. సో ఇలా మా పూజ ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఇలా పూజ చేసుకొని మేము అక్కడ వండుకొని తింటాం.
మేడలున్నాయే మేడల మంచి చీరలున్నాయే, చీర.
రైకలున్నాయే కొనిపిస్తాను బొంబాయి రాయే. రాను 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 బొంబాయికి రాను రాను బొంబాయికి రాను. సాలు నీ జంట మాటలు, సాలు నీ జంట కోటలు, సాలు నీ జంట మాటలు, సాలు నీ జంట కోటలు. రాయే రాయే పిల్ల నీ కంటి మీద రెప్పనై కలదాకా తోడుంటా.
పద్యం బోల్ రిసి.
రాను రాను పొలగా మా ఇంటి పేరు.
ఈ लकड़ी धुन धुन तीन दाड़ेर पस लाभी लकड़ी तीन दाड़ेर पस तीन दाड़ेर एवढीच
తీన్ దాడేర్ తీన్ దాడేర్ ఎవడి చిక్తు తీన్ దాడేర్ కాయ హబ్బాల హంగోళ కిది వచ్చి తు ఫ్రెష్గా.
आंघोळी दे हमार घर बाथरूम मध्ये.
సో ఇక నేనైతే చికెన్ వండడం స్టార్ట్ చేసేసాను.
ಈಗ.
అంటే మా అక్క చెప్తుంటే నేను చేశాను అనమాట. నాకు అంత రాదు, ఎక్కువ మందికి వండడం అయితే రాదు. సో ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం ఇదే అన్నమాట ఎక్కువగా నేను చేసేది ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు. అది బయటకు వెళ్ళి వండడం ఇదైతే ఫస్ట్ టైం. సో మా అక్క చెప్తుంటేనే నేను చేశాను. సో
బంజారా ఎస్టీ సంవత్సరానికి ఒకసారి ఉగాది ముందు వారమైనా కావచ్చు, పది రోజులైనా ముందు కావచ్చు, వనంలోకి వెళ్ళేది మన ఎస్టీ సాంప్రదాయం.
మజ్జు వచ్చు
కొన్ని కొన్ని సంవత్సరాల క్రితమున ఆ ఆ క్యాస్టు ఈ క్యాస్టు కాకుండా ప్రతి క్యాస్టు వాళ్ళు వనంలోకి వెళ్ళేది. పెద్ద పెద్ద చెట్ల కింద కొంతమంది కోళ్ళు కోసేది, కొంతమంది మేకలు కోసేది, కొంతమంది గొర్రె పోడలు కోసేది. వనంలోకి వెళ్ళి అమ్మవారిను అడవి తల్లిని మొక్కి అడవి తల్లికి కళ్ళు చాక సార చాక పోసి తర్వాత వీళ్ళు వండుకొని మంచిగా తిని తాగి కొంతమంది కొట్లాడు, కొంతమంది నవ్వుకుంటా పోయేది, కొంతమంది హ్యాపీగా వెళ్ళి
లారా
ఇంకా తాగాలి.
ఎంజాయ్. ఇప్పుడు మేము మాత్రం ఇంకా తాగలేదు, మంచిగా నవ్వుకుంటా మాట్లాడుతున్నాం. యూట్యూబ్ ఛానల్
తాగినాక చూడాలా మీ ఫైట్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మేము
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
మేము కోడి
ఆ పక్కన బెల్లు బెల్ ఎక్క ఉంటుంది, బెల్లు కొట్టండి.
మేము.
సబ్స్క్రైబ్
ఆ, ఓకే.
సో ఇలా వంట అంతా అయిపోయాక ఏవేమైతే కుక్ చేస్తామో గుగ్గిళ్ళు, చికెన్, అంటే ఏమైనా ఇంకా స్పెషల్గా ఏమైనా ఇంటి నుంచి ఏమైనా వండుకొని తీసుకెళ్ళినా సరే అక్కడ అమ్మవారికి పెడతామన్నమాట.
ఓకే.
ప్రసాదంగా పెట్టేసి మొక్కుకుంటాం, అన్నీ మంచి జరగాలని మొక్కుకొని. సో మెల్లగా ఇంకా మేము తినడం స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఇంకా మేము అందరం ఒక దగ్గర కూర్చొని ఒకరికొకరు ఏమేమి స్పెషల్స్ తెచ్చుకున్నారో ఒకరికొకరికి ఇస్తూ సో అందరం కూర్చొని తిన్నాం అన్నమాట. సో ఇలా మేము ఇవాళ ఎంజాయ్ చేసాము. సో కానీ చాలా బాగా అనిపించింది అయితే ఈ ఇవాళ ఈ డే మాకు ఇలా గడిచింది.
సో మొత్తానికి.
సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో వెళ్ళడానికి ట్రై చేయండి. Thank you.